మీకు కానీ మీ ఫ్యామిలీలో మీకు ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా లేకపోతే ఫ్రెండ్స్కైనా epilepsy, ఫిట్స్, seizures, మూర్ఛరోగం అలాంటివి ఏమైనా ఉంటే ఈ ఎపిసోడ్ మీకోసమే. హలో అండి, నేను డాక్టర్ అప్పాజీ రాయి, న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనం epilepsy గురించి చాలా క్లియర్గా, సింపుల్గా, క్లుప్తంగా డిస్కస్ చేసుకుందాం. ముందుగా డెఫినేషన్స్. సీజర్ are fit అనేది ఒక సిమ్టమ్. సో తలనొప్పి, జలుబు అలాంటి సిమ్టమ్స్ కదా, అలాగే సీజర్ అనేది కూడా ఒక సిమ్టమ్ అనమాట. సో యూజువల్గా బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ అన్కంట్రోలబుల్గా స్టార్ట్ అయింది అనుకోండి, అది సీజర్కి దారితీస్తుంది అనమాట. అదే epilepsy అనేది డిజీజ్. సో ఏ ప్రమేయం లేకుండా seizures తరచూ వస్తున్నాయి అనుకోండి, దాన్ని epilepsy అంటాం. Epilepsy యొక్క సిమ్టమ్ సీజర్ అనమాట. సో యూజువల్గా చాలా రకరకాలుగా seizures ప్రెజెంట్ అవ్వచ్చు. అందరికీ జనరల్గా నాలెడ్జ్ ఉండేది జనరలైజ్ టానిక్ క్లానిక్ అంటే అంటే హ్యాండ్స్ లెగ్స్ షేక్ అయిపోయి నాలుక కొరికేసుకుని లేకపోతే నెంబర్ వన్ నెంబర్ టూ చేసేయడం, అది generalize or grand mal seizures అనమాట. కానీ seizures జస్ట్ సింపుల్గా ఒక బిహేవియరల్ అరెస్ట్, మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోయి అలాగ హెడ్ పక్కకు జరపడము, లేకపోతే ఒక పది సెకండ్లు అసలు ఏం జరిగిందో తెలియకపోవడము, లేకపోతే స్పృహ తప్పి మామూలుగా పడిపోవడము, లేకపోతే టెన్స్ అయిపోవడము బాడీ, అలాగే ఇలాగ సడన్గా జర్కుల్ బాడీ రావడము, అలాంటివి కూడా seizures అని నిర్ధారిస్తాం. సో చాలా విధాలుగా ప్రెజెంట్ అవ్వచ్చు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. వీటిని క్లాసిఫికేషన్లో ఫోకల్ seizures అని, జనరలైజ్ seizures అని రెండు రకాలు మెయిన్గా ఉంటాయి. ఫోకల్ seizures అనేవి బ్రెయిన్లో ఎక్కడన్నా ఒక భాగంలో డ్యామేజ్ ఉందనుకోండి, అక్కడ సీజర్ మొదలయ్యి వేరే వాటికి స్ప్రెడ్ అవుద్ది అనమాట. అది ఫోకల్ seizures అంటాం, ఒక ప్రాంతంలో స్టార్ట్ అయితే కనుక. అదే జనరలైజ్ seizures అనేది మొత్తం బ్రెయిన్ అంతా అన్కంట్రోలబుల్ యాక్టివిటీ స్టార్ట్ అయ్యి సీజర్ రావడం అనేది జనరలైజ్ seizures. అన్క్లాసిఫైడ్ అంటే ఫోకల్ జనరలైజ్ అనేది తెలియకపోవడం అనమాట. ఇప్పుడు epilepsy అనేది ఎందుకు వస్తుంది are seizure అనేది ఎందుకు వస్తుంది? సీజర్ అనేది చాలా మందికి ఒకసారి వచ్చి మళ్ళీ జీవితంలో సీజర్ అనేది రాకపోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ సోడియం బాగా తక్కువ ఉంది, లేకపోతే గ్లూకోజ్ చాలా తక్కువ ఉంది, లేకపోతే ఏదన్నా మందులు వేసుకున్నారు అవేమో సీజర్ స్టిమ్యులేట్ చేసింది అనుకోండి, వీటిలో seizures రావచ్చు సైడ్ ఎఫెక్ట్ లాగా కొన్ని మందులకి. ఈ టైప్ ఆఫ్ ఇవి ప్రమేయం ఉండడం వల్ల ఆ ఎపిసోడ్ వచ్చింది. అదే కనుక తొలగించామనుకోండి, మళ్ళీ వాళ్ళకి సీజర్ వచ్చే ఛాన్స్ ఉండదు ఆర్ రాకపోవచ్చు. అదే epilepsy అనుకోండి, ఏ ప్రమేయం లేకుండా మళ్ళీ మళ్ళీ seizures వస్తూ ఉంటాయి. జెనెటిక్గా మనకి ఫ్యామిలీలో ఒక ఒకరికి ఉంది, తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి seizures వచ్చినాయి అనుకోండి, అవి epilepsy వస్తుందన్నమాట.
కొంతమంది యాక్సిడెంట్లో తలకి గాయం, లేకపోతే ఎవరన్నా కొడితే దెబ్బ తగలడం, లేకపోతే బ్రెయిన్ ట్యూమర్ ఉండడం, లేకపోతే స్ట్రోక్ వచ్చిందని ఉండడం, లేకపోతే చిన్నప్పుడు కొంతమందికి బాగా ఎక్కువ ఫీవర్స్ వచ్చి ఫిట్స్ వచ్చినాయి, అడల్ట్ లైఫ్లో seizures రావడము, బ్రెయిన్కి ఇన్ఫెక్షన్స్, మెనింజైటిస్, మెదడువాపు అలాంటివి ఏమైనా వచ్చినాయి అనుకోండి కూడా seizures వస్తాయి అన్నమాట. ఇలాంటివన్నీ epilepsy దారితీస్తాయి అన్నమాట. సో ఇవన్నీ చాలా కాజెస్ ఉంటాయి. సో బ్రెయిన్లో ఏదన్నా చిన్న స్కార్ ఫామ్ అయింది అంటే దాని నుంచి seizures వచ్చే ఆస్కారం ఉంది. సో అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఒక ఎపిసోడ్ వచ్చింది, వీటికి మందులు ఎలా వాడాలి, లేకపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేయాలి. డాక్టర్ గారు యూజువల్గా మిమ్మల్ని ఈ క్వశ్చన్లు అన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత టెస్టులు చేస్తాం అనమాట కొన్ని. ఇప్పుడు ఈఈజీ అంటాం కదా, మెదడు మీద వైర్లు పెట్టి బ్రెయిన్లో కరెంట్ని మానిటర్ చేస్తాం. అలాగే ఎంఆర్ఐ చేస్తాం. చేస్తే ఏమన్నా ట్యూమర్స్ ఉన్నాయా, స్ట్రోక్స్ ఉన్నాయా, లేకపోతే ఏమన్నా అబ్నార్మల్ ఫైండింగ్స్ ఉన్నాయా అనేది ఎంఆర్ఐలో తెలుస్తుంది. ఈఈజీలో ఎలక్ట్రికల్ యాక్టివిటీ తెలుస్తుంది, ఎంఆర్ఐలో ఏమైనా స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది అనమాట. ఈ మూడు కంబైన్ చేసి దీన్ని బట్టి మనకి మందులు ఇవ్వాలా లేదా ఏంటి అనేది ఆలోచిస్తాం. సో కొంతమందికి ఒకే సీజర్ వచ్చింది అనుకోండి, తర్వాత మందులు ఇవ్వడం అనేది ఈ డేటా అంతా ఉపయోగించి నిర్ధారిస్తాం అనమాట. అదే కొంతమందికి తరచూ seizures వస్తూ ఉంటే, అసలు అన్కంట్రోలబుల్గా ఉంటే వేరే రకమైన ఇన్వెస్టిగేషన్స్ చేస్తాము. అది నెక్స్ట్ డిస్కస్ చేద్దాం. ఓకే, సో ట్రీట్మెంట్ ఏముంటుంది? యూజువల్గా చాలా రకాల యాంటీ సీజర్ మెడికేషన్స్ ఉన్నాయి. సో దాంట్లో ఏది మీ ప్రొఫైల్కి కరెక్ట్గా పనిచేస్తుందో అది డాక్టర్ గారు స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఒక మందు తీసుకున్న తర్వాత అసలు కంట్రోల్ అవుతలేదనుకోండి, ఇంకో మందు యాడ్ చేయొచ్చు. యాడ్ చేసిన తర్వాత కూడా కంట్రోల్ అవుతలేదంటే దాన్ని ఇంట్రాక్టబుల్ epilepsy అంటాం. అంటే మందులు తీసుకున్నా కంట్రోల్ అవుతలేని epilepsy అని అర్థం. అదే కనుక ఫోకల్ seizures వల్ల వచ్చిందంటే, అంటే ఒక భాగంలో ప్రాబ్లం ఉండి seizures వచ్చినాయి అంటే వాటిని సర్జికల్ వర్కప్ చేయాలి వాటికి. ఎందుకంటే సర్జరీ చేస్తే seizures తగ్గే ఆస్కారం. సో సర్జరీ అనేది ఒక ఆప్షన్ seizures treatment. ఎప్పుడు ఇంట్రాక్టబుల్ seizures వచ్చినప్పుడు, అంటే ఏ మందులు ఇచ్చినా మనకి తగ్గినప్పుడు. వేరే టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి, చాలా సెలెక్టివ్గా epilepsy పేషెంట్స్లో వాడేవి. ఒకటి డైట్, మనం కీటోజెనిక్ డైట్ వాడితే seizures కొంచెం తగ్గుతాయి. Next V N S, vagal nerve stimulation అని ఉంటుంది. దాంట్లో మన వేగస్ నర్వ్ని స్టిమ్యులేట్ చేస్తే బ్రెయిన్లో నెట్వర్క్స్ని మాడ్యులేట్ చేస్తుందని చెప్పేసి, అండ్ ఈ seizures సరిగ్గా పనిచేయని వాళ్ళు కండక్ట్ చేస్తాం అనమాట. అలాగే ఆర్ఎన్ఎస్ అని ఉంటుంది, రెస్పాన్సివ్ నర్వ్ స్టిమ్యులేషన్. ఇప్పుడు బ్రెయిన్లో కొన్ని పాయింట్స్ నుంచి సీజర్ వస్తుందని నిర్ధారిస్తాం. నిర్ధారించిన తర్వాత అసలు seizures కంట్రోల్ అవుతలేదంటే ఆ పాయింట్ దగ్గర లీడ్ పెట్టి కరెంట్ పాస్ చేస్తాం అనమాట. సీజర్ వచ్చినప్పుడు అది కరెంట్ ఆన్ అవుద్ది, ఆన్ అయ్యి సీజర్ స్టాప్ చేస్తుంది. అది రెస్పాన్సివ్ నర్వ్ స్టిమ్యులేషన్. అలాగే డిబిఎస్, డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ కూడా వాడతాము చాలా సెలెక్టెడ్ పేషెంట్స్లో. ఇది పార్కిన్సన్స్కి డిబిఎస్ పెట్టినట్టుగా రెండు లీడ్స్ బ్రెయిన్లో పెట్టి ఈ seizures కంట్రోల్కి వాడతాం అనమాట.
అలాగే రాడికల్ సర్జరీస్ ఉంటాయి. కొంతమందికి seizures ఏం చేసినా కంట్రోల్ అవ్వవు. అలాంటప్పుడు రైట్ నుంచి లెఫ్ట్కి ఈ ఎలక్ట్రికల్ యాక్టివిటీ వెళ్లకుండా మధ్యలో కార్పస్ కెలసోటమీని ఒక పాలియేటివ్ సర్జరీ కూడా చేస్తాం అనమాట. సో ఇవన్నీ ఇంట్రాక్టబుల్ సర్జరీస్లో. సో ఇనీషియల్గా స్టార్ట్ చేయాల్సింది మందులతో స్టార్ట్ చేయాలి. ఇంపార్టెంట్ థింగ్, మందులు వాడేటప్పుడు చాలా పద్ధతిగా వాడాలి ఆ మందుల్ని. Number one cause for seizures ఒక epilepsy పేషెంట్లో ఏంటి అంటే మందులు సరిగ్గా వాడకపోవడం. సో మందులు డాక్టర్ గారు చెప్పినట్టుగా వాడి అప్పుడు seizures వస్తున్నాయంటే మనం ఈ ఇంట్రాక్టబుల్ పాత్వేలోకి వెళ్తాం అనమాట. ఇంకోటి, ఈ మెడికేషన్ కంప్లయన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే generalize tonic clonic seizures or generalize fits అన్నాను కదా, లైక్ బాడీ అంతా ఇన్వాల్వ్ అవడం, బాగా కంట్రోల్లో లేదనుకోండి డెత్ కూడా రిస్క్ ఉంది. సో దాన్నే సూడెప్ అంటాం, sudden unexplained death in epilepsy patients. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ పెద్ద ఫిట్స్ వచ్చినప్పుడు ఇది మనిషి స్పృహలో ఉండడు. ఉన్నప్పుడు బోల్ బోల్తాలో పడి ఉంటే కనుక ఊపిరి సరిగ్గా జరపక చనిపోయే ఛాన్స్ కూడా ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, అలార్మ్ సిస్టమ్స్ పెట్టుకోవాలి, లేకపోతే ఎవరన్నా తోడుగా ఉండాలి ఇలాంటి ఫిట్స్ ఉన్న పేషెంట్స్కి. అలాగే మందులు మాత్రం తప్పకుండా వాడాలి. Seizure precautions, so మందులు బాగా వాడాలి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కంప్లీట్గా ఉండాలి. ఏంటంటే నిద్ర, లేకపోతే స్ట్రెస్, లేకపోతే టైం సరిగ్గా తినకపోవడము, ఇవన్నీ మనకి సీజర్ థ్రెషోల్డ్ని తగ్గించి మనకి seizures కాజ్ చేస్తాయి అన్నమాట. సో epilepsy పేషెంట్స్లో ఇవి చాలా ఇంపార్టెంట్. మంచిగా పడుకోవాలి, మంచిగా తినాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ అవుట్ అవ్వకుండా రిలాక్స్ చిల్డ్గా ఉండాలి. సో ఇవన్నీ పాటించాలి. అండ్ డాక్టర్ గారు ఇచ్చిన మందులు రెగ్యులర్గా వాడాలి, అసలు మిస్ అవ్వకూడదు. అండ్ సీజర్ డైరీ అనేది మెయింటైన్ చేయాలి. మనకి ఏమైనా ఫిట్ వచ్చిందంటే అది ఎందుకు వచ్చింది, ఏ టైంలో వచ్చింది, అవన్నీ టైం నోట్ చేసుకుని డాక్టర్ గారి దగ్గర నెక్స్ట్ టైం కలిసినప్పుడు చెప్పడానికి ఇన్ఫర్మేషన్ అంతా ఉండాలి. ఈ ఫిట్ వచ్చింది, మనం ఎక్కడన్నా ఉన్నాము అంటే అప్పుడు ఏం చెయ్యాలి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి. వెంటనే అన్ని షార్ప్ ఆబ్జెక్ట్స్ ఏమీ లేకుండా పక్కకు జరిపి సేఫ్గా కింద పడుకోబెట్టాలి. లెఫ్ట్ సైడ్ పడుకోబెట్టాలి, ఎందుకంటే ఫిట్స్ వచ్చినప్పుడు నోట్లోంచి నురగా గట్ట వచ్చింది అనుకోండి, అది గాలిగొట్టంలో పోయి న్యూమోనియా గట్ట కాజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది మనం పక్కకు జరిపి ఈ సెక్రీషన్స్ అన్ని పక్కన పోయేటట్టుగా చేయాలి. తర్వాత నోట్లో గట్ట ఏం పెట్టకూడదు. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఫస్ట్ ప్యానిక్ అవ్వకూడదు, కంగారు పడకుండా ఇవన్నీ గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా చేయాలి. అండ్ ఇన్ కేస్ మీకే seizures ఉన్నాయి అంటే కనుక, ఇప్పుడు ఒక్కొక్కసారి ఆరాలాగా వస్తుంది మనకి, ఏదో మెటాలిక్ టేస్ట్ లేకపోతే ఫెమిలియర్ స్మెల్ వచ్చినట్టు సీజర్ వచ్చే ముందు, అలాగేమైనా అనిపిస్తే కనుక పరిసరాలన్నీ ఏవి షార్ప్ ఆబ్జెక్ట్స్ లేకుండా కింద కూర్చోవడము అలాంటిది ఏదో చేస్తే మనకి దెబ్బలు తగలకుండా ఉంటాయన్నమాట. ఈ సీజర్ ప్రికాషన్స్ అన్నీ పాటించాలి. డ్రైవింగ్ చేయకూడదు, అలాగే హెవీ మెషినరీ లాంటివి గట్టా హ్యాండిల్ చేయకూడదు, అండ్ కామన్ సెన్స్ వాడాలి. సో ఇన్ కేస్ సీజర్ వస్తుంది లేకపోతే అది చేసినప్పుడు ఏమైనా యాక్టివిటీ మనం చేసేటప్పుడు సీజర్ వస్తే కనుక నన్ను కానీ లేకపోతే వేరే వాళ్ళని కానీ ఏమన్నా ఇబ్బంది పెట్టడం, హానికరం చేస్తాను అంటే కనుక ఆ యాక్టివిటీ చేయకూడదు. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నిచ్చెన మీద నడిచి పెద్ద హైట్స్లో నడిచారనుకోండి, సీజర్ వచ్చింది అంటే పైనుంచి పడితే మనకే దెబ్బలు తగులుతాయి, లేకపోతే చనిపోయే ఆస్కారం కూడా ఉంది. అలాగే ఎవరు లేని చోట మనం వెళ్ళి ఈతకెళ్ళామనుకోండి, మునిగిపోయి చనిపోయే ఆస్కారం ఉంది. సో ఇలాంటి యాక్టివిటీస్ గట్రా ఏం చేయకూడదు. షార్ప్ ఆబ్జెక్ట్స్ కూడా హ్యాండిల్ చేయకూడదు ఎక్కువ. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే కనుక వేరే ఫ్రెండ్స్ ఫ్యామిలీయో లేకపోతే ఎవరికైనా epilepsy ఉన్న వాళ్ళకి స్ప్రెడ్ చేసి ఫార్వర్డ్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఈ కింద కామెంట్ చేయండి. నేను వేరే వీడియోస్లో కానీ దీంట్లోనే ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అంటిల్ నెక్స్ట్ టైం, సెలవు.